కాకుండా నేను నేను అడ్డుగా పోతే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇది ఇష్యూ ఉంది.
నాలుగేళ్ళు
అడ్డుకపోతే నా మమ్మల్ని ఇరవై రెండు వేల ఇరవైలో కొట్టింది కాకుండా కేసు ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. రెండోది స్టేషన్ ద్వారా పైన రెవెన్యూ డిపార్ట్మెంట్ పైన కూడా నాకు న్యాయం జరగలేదు ఈ నాలుగేండ్లు. నేను జనవరి నెలలో నేను కోర్టుని అనేది సంప్రదిస్తే కోర్టు అనేది నాకు స్టే ఆర్డర్ ఇచ్చింది. నీ భూములు నువ్వు ఫినిషింగ్ చేసుకోవచ్చు అని ఆర్డర్ ఇచ్చిన తర్వాత నేను రాత్ కుసాలు అనేది ఫినిషింగ్ అంతా చేసింది. ఈ నెల ఇరవై తేదీ చేస్తే ఆ ఆ రోజే నైట్ జగన్నాథం అనే వ్యక్తి రెండు కుసాలు పగలగొట్టి ధ్వంసం చేసినాడు ఇక్కడ. మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ వచ్చి నేను ఎస్ఐ మేడం కంప్లైంట్ రైజ్ చేస్తే వాళ్ళు పిలిపిస్తామనేసి వాళ్ళు రెస్పాన్స్ సరిగ్గా కాలేదు. మళ్ళీ ఈరోజు మార్నింగు వాళ్ళ అనుచరులు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో లేడీస్, మగవాళ్ళు ఎవరు లేక లేడీస్ మొత్తం సెవెన్ మెంబర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి రాత్ కుసాలు సమిటితో పగలగొడతా అంటే నేను వీడియో తీసుకుందామని ప్రూఫ్ కోసం అనేసి అడ్డుకపోతే నా నా పైన రాళ్ళు దాడి చేసి ప్రయత్నించినారు.
మొత్తం
నా సెటిల్మెంట్ భూమి సర్వే నెంబర్ రెండు వందల ముప్పై తొమ్మిది బార్ సెవెంటీన్ ఏ
సర్వే నెంబర్ సెటిల్మెంట్ ఉందా?
సెటిల్మెంట్ భూమి. చల్లా సావిత్రమ్మ, అలివేలమ్మ, పద్మ, మోహనమ్మ, కళావతి, గంగా, గంగులమ్మ, లోకేశ్వరి, సుబ్బమ్మ, గోవిందమ్మ. సమిట నేను వీడియో తీసుకుందామని పోతే నా పైన రాళ్ళు దాడికి పాల్పడ్డారు.
పిల్లలు
దాక్షి మా ఊరే
నారాయణ
నారాయణప్ప, ఆ నారాయణ పిలుచుకొని పోయి నేను చూపించినాను లైవ్. వీళ్ళదంతా కూడా తెల్లగొండపల్లి విలేజ్, ఆ ఊరు వాళ్ళే. ఒకటి దీంట్లో టీడీపీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది, లోకల్ పార్టీ, లోకల్ జరార్పల్లి పంచాయతీ ఉన్న లీడర్లు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ చేసి న్యాయాన్ని అన్యాయంగా చూపిస్తున్నారు వాళ్ళు.
ప్రధానంగా సపోర్ట్
మా
మొన్న ఇచ్చింది కంప్లీట్
మొన్న కంప్లైంట్ ఇస్తే మేడం టూ డేస్ పిలిపిస్తామని చెప్పింది. మళ్ళీ ఈరోజు వాళ్ళు చేసిన దానికి మళ్ళీ నేను కంప్లైంట్ ఇచ్చాడానికి వస్తే సిఎస్ఆర్ కేసు పెడతామని చెప్పినారు. పోలీస్ రెస్పాన్స్ అట్లేదు. ఫోర్ ఫార్టీ సెక్షన్ కింద కేసు అనేది బుక్ చేస్తామన్నారు.
రమ్మంటే రాలేదని
చేయలేదు, ఫైల్ చేస్తామని చెప్పినారు.
చేయాలి. ఇది
దీని పరంగా చూస్తుంటే మాకు పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది.
చచ్చిపోయే చచ్చిపోయే పరిస్థితి మేము.
మా పైన కక్ష సాధింపుగా పాల్పడుతున్నారు. ఇప్పుడు ఫర్నిచర్ అంతా కూడా నాకు లాస్ అయింది, యాభై వేల రూపాయలు నష్టం జరిగింది. పూసాలు కమ్మి ఇదంతా కూడా లాస్ అయింది. వాళ్ళు మాట్లాడితే దౌర్జన్యానికి వస్తున్నారు నా పైకి, చంపడానికి కూడా సిద్ధపడిపోయినారు.
ఏముంది అబ్బా అదాటు
ఇందులో బాగా నేను చెప్పేది ఒకటే, పోలీస్ స్టేషన్ కూడా మనవి చేసుకుంటాను. మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎటువంటి ప్రాణాపాయం జరిగినా, ఎటువంటి డ్యామేజ్ జరిగినా దానికి పూర్తి బాధ్యత వహించాల్సింది జగన్నాథం అనే వ్యక్తులు,
వాళ్ళు వాళ్ళ కుటుంబం
వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అనుచ అనుచరులు కళావతి, పద్మ, సావిత్రమ్మ, సుబ్బమ్మ, గంగా, లోకేశ్వరి వీళ్ళంతా బాధ్యత వహించడమే కాకుండా మళ్ళీ వాళ్ళ భర్తలు సి జగన్నాథం, వెంకటరమణ, టీసీ వెంకటరమణ, కాటపరాజు, రాజేంద్ర, శ్రీనివాసులు, వినోద్ వీళ్ళు బాధ్యత వహించారు.
ఆ ఊరోళ్ళు.
బాలకృష్ణ.